కుసిమి మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Srestha medical stores proprietor S Paparao, Kusimi centre, Seethampeta మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. మా వద్ద అన్ని రకముల మందులు లభించును. Srestha medical stores, cell six three zero double two seven five zero six one, six three double zero six nine six four double five. Grace medi clinic and Srestha laboratory proprietor S Mahesh, doctor G V Ramana, M B B S general physician. మా ప్రత్యేకతలు: అన్ని రకముల రక్త పరీక్షలు కంప్యూటరైజ్డ్ టెస్టులతో చేయబడును. అన్ని రకముల వ్యాధులు అనగా మలేరియా, టైఫాయిడ్, రక్త కణాలు, షుగర్ మొదలగు కేసులు చూడబడును. Grace medi clinic and Srestha laboratory నూతనంగా ప్రారంభించుచున్నాము. కుసిమి మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. కుసిమి మరియు పరిసర ప్రాంత ప్రజలకు.
Audio Jungle.